రేణుకెల్లమ్మ తల్లికి. ఈ యొక్క కార్యక్రమ నిర్వాహకులు నవీన్ గారు, బబ్లు గారు, సాయిరామ్ గారు, సురేష్ గారు, నయనేష్ గారు, ఇక్కడికి విచ్చేసిన సోదరి కార్పొరేటర్ దీపిక గారు, సీనియర్ లీడర్ నవీన్ గారు, హిందూ బంధువులకు అందరూ కూడా నా యొక్క నమస్కారాలు. అన్ని విషయాలు చెప్పారు. ఈరోజు నేను జిల్లా అధ్యక్షుడు రాలే, ఇక్కడికి హిందూగా వచ్చాను. 80% ఉన్న మన హిందువులం ఈరోజు మన దేశంలో మరి ఇలాంటి ఇబ్బందులు పడుతున్నాము. ఇక్కడ యువకులు అందరినీ అడుగుతున్నా, ఆ వీడియోల ద్వారా కూడా చూసే యువకులు అడుగుతున్నా, మీ రక్తం మరుగుతలేదా? మీ ఇంట్లో చొరబడి మీ దేవాలయాన్ని చొరబడితే మీ రక్తం మరుగుతలేదా? దేశం కోసం ధర్మం కోసం పనిచేయాలని అనిపిస్తలేదా? ఇంటి నుంచి ప్రతి ఒక్క హిందువు ఒక్కొక్క ఇంటి నుంచి ఒక బయటికి వచ్చి మన ధర్మం కోసం దేశం కోసం పనిచేయాలా? 80% ఉన్న మనము ఈరోజు 20% ఉన్న వాళ్ళు మరి మన దేవతలను దేవుళ్ళని కూడా అవమానిస్తుంటే మనం చూసి కూర్చుందామా? మీ అందరినీ సూటిగా ప్రశ్నిస్తున్నా. కేవలం విహెచ్పి, ఆర్ఎస్ఎస్, బజరంగ్ దళ్, భారతీయ జనతా పార్టీ మన కోసం పోరాడుతున్నారు. ఈరోజు మీరు చూస్తున్నారు, ఇంతకుముందు సోదరులు చెప్పినట్టు రోహింగ్యాలు ఎంతో మంది వచ్చి మరి ఇక్కడ వచ్చి మన దగ్గరనే ఇదే ముషీరాబాద్లో బంగ్లాదేశ్, ఆ ఏరియా పేరు కూడా బంగ్లాదేశ్ వచ్చి స్థిరపడుతున్నారు. స్థిరపడి వాళ్ళ ఓట్ల కోసం, ఈ నాయకులు ఓట్ల రాజకీయాల కోసం, మరి కేవలం ఓట్ల కోసమే ఈరోజు మన దేవుల్ని దేవతలను అవమానించినా పట్టించుకునే నాయకుడు లేడు. ఈ యొక్క ప్రభుత్వానికి సిగ్గుందా అని అడుగుతున్నాను, కాంగ్రెస్ గవర్నమెంట్కి సిగ్గుందా అని అడుగుతున్నాడు, ఈ సీఎంకి సిగ్గుందా అని అడుగుతున్నాను. మరి రేవంత్ రెడ్డి గారు, ఇది 12వ సంఘటన. అంతకుముందు ముత్యాలమ్మ గుడి, మొన్ననే 3 రోజుల క్రితం ఐడిపిఎల్ దగ్గర మేడ్చల్ జిల్లాలో మా శివాలయంలో కూడా చెప్పులు వేసుకుని మరి వెళ్ళిన వీడియోస్ కూడా మీకు ఉన్నాయి. నిన్న ఇక్కడ మరి అదే ఒక టెర్రరిస్ట్ వచ్చి మా ఆలయానికి వచ్చి మా రేణుకా ఎల్లమ్మని అపవిత్రం చేశాడు. మరి వాళ్ళపై చర్యలు తీసుకోరా? కానీ దీన్ని ఎదిరిస్తే మా యువకుల్ని అరెస్ట్ చేస్తారు, లాఠీ చార్జీలు చేస్తారు, కేసులు పెడతారు. మా వాళ్ళు ఎవరు కూడా భయపడరు. చస్తే రేపు రెండో రోజు, కానీ దేశం కోసం ధర్మం కోసం అందరూ కూడా అహర్నిశలు పనిచేస్తారు. రాబోయే రోజుల్లో ఇలాంటి సంఘటన మరీ జరిగితే మా హిందువులు చూస్తూ కూర్చోరు. నిన్ననే చూశాను, ఇక్కడ ఒక అబ్బాయి మరొక అమ్మాయిని ఎక్కించుకొని పోతుంటే హిందూ అని చెప్పేసి ఆపి మరి 30 మంది అక్కడ ఉన్న స్థానికులందరూ కలిసి కొట్టారు. హిందూ, కేవలం హిందూ అని బొట్టు పెట్టుకున్నా అని చెప్పేసి కొట్టారు. మరి అలాంటి సంఘటనలు మీకు కనబడతలేవా? ఈరోజు లవ్ జిహాద్, బిజినెస్ జిహాద్, రియల్ ఎస్టేట్ జిహాద్, వక్ఫ్ బోర్డుల పేరు మీద రియల్ ఎస్టేట్ జిహాద్, ఇన్ని జిహాద్ జరుగుతుంటే మీకు కనబడతలేవా? మరి మా హిందూ యువకుల్నే మీరు హింసిస్తున్నారు. ఈరోజు ఎంతో మందిని జైల్లో పెట్టారు, కొట్టారు, ఘోరంగా కొట్టారు మన యువకుల్ని కేవలం ప్రశ్నించినందుకు. అంటే ప్రశ్నించొద్దా? హిందువులపై అన్యాయం జరిగితే మేము ప్రశ్నించొద్దా? మా దేవతల గురించి మేము మాట్లాడొద్దా? మరి ఇదే ఒక్క